ప్రశాంతమ్మ, మీ పాలనలోనైనా మా సమస్య పరిష్కారమౌనా? పంట కాలువలను తలపిస్తున్న బుచ్చిరెడ్డిపాలెంలోని రామకృష్ణానగర్ పురపాలక వీధులు. నిధులు కేటాయిస్తారు, పనులు ప్రారంభిస్తారు, అయినా వీధులలో వర్షం నీరు పోవు. అభివృద్ధి పనుల పేరుతో ప్రభుత్వ నగదును సొమ్ము చేసుకుంటున్న కాంట్రాక్టర్లు, పనులు జరిగేటప్పుడు పర్యవేక్షణకు రాని ప్రభుత్వ అధికారులు, కాంట్రాక్టర్లు పైసలిస్తే బిల్లులు ఓకే అంటున్న అధికారులు, వర్షం పడితే వీధిలో తిరగాలంటే ఇబ్బందులు ఎదుర్కొంటున్న స్థానిక ప్రజలు. గత ప్రభుత్వం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రామకృష్ణ నగర్లో వర్షం పడితే వీధులలో నీరు పోయేందుకు వీలు లేని కారణంగా ప్రజల కోరిక మేరకు నీరు పోయేందుకు నూతనంగా డ్రైనేజీ కాలువలో నిర్మించారు. డ్రైనేజీ కాలువ ఒకవైపు బాగానే ఉంది. ప్రజలు కాలువ ఉన్న వైపు కాకుండా మరోవైపు వేయాలని ఎంత అభ్యర్థించినా అప్పటి కాంట్రాక్టర్లు, పాలకులు, అధికారులు పెడచెవిన పెట్టి ప్రజలు అడ్డుపడినా పోలీసులతో బెదిరించి ఉన్న డ్రైనేజీ కాలువ పగలగొట్టి దానిపై రోడ్డు కన్నా మరో 2 అడుగులు ఎత్తు పెట్టి నూతనంగా డ్రైనేజీ కాలువలను నిర్మించారు. అవతల పక్క ఉన్న ఇళ్ల యజమానులు వారి డ్రైనేజీ నీరు పోయేందుకు రోడ్డుకు అడ్డంగా డ్రైనేజీ నీరు పోయేందుకు ఎత్తుగా సిమెంట్ కాంక్రీట్తో అడ్డుకట్టలు వేశారు. దీంతో కాలువ నిర్మాణం చేపట్టిన నీరు పోయే పరిస్థితిలే సమస్య మొదటికి వచ్చింది. గత రాత్రి చిన్నపాటి వర్షం పడింది. చిన్నపాటి వర్షానికి వీధులు జలమయమై వీధులు కాలువలను తలపిస్తున్నాయి. వీధులలో తిరగాలంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అవగాహన లేని కాంట్రాక్టర్లు, తనిఖీలు నిర్వహించని అధికారుల నిర్లక్ష్యం వలన ప్రభుత్వ నగదు దుర్వినియోగంపై ప్రజల సమస్యలు మాత్రం తీరటం లేదు. వీధులలో నీరు నిల్వ ఉండటం వలన దోమలు విపరీతంగా పెరిగి ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. ప్రభుత్వం మారాక కూడా స్థానికులు మున్సిపల్ అధికారులకు ఈ సమస్యను పలుమార్లు కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేకుండా పోయింది. అభివృద్ధి పనులకు కోట్ల రూపాయలు కేటాయిస్తూ సమస్యలు లేని వద్ద పనులు చేయిస్తూ సమస్య ఉన్న ప్రాంతాలను మున్సిపల్ అధికారులు గాలికి వదిలేస్తున్నారని స్థానిక ప్రజలు వాపోతున్నారు. ఇకనైనా స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తమ సమస్యను గుర్తించి సమస్యకు పరిష్కారం చూపే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.